Hi everyone. So ఈరోజు వీడియో వచ్చేసి రీబుల్డ్ గురించి అనమాట. ఎగ్జాక్ట్గా రీబుల్డ్ ఎవరు తీసుకోవచ్చు, సో ఇది weight gain ఎంతవరకు యూజ్ అవుతుంది, మజిల్ గెయిన్లో ఎంతవరకు యూజ్ అవుతుంది, సో ఎంత ప్రోటీన్ ఉంది అండ్ దీంట్లో కార్బ్స్ ఉన్నాయా, సో ఇవన్నీ కూడా డీటెయిల్స్ తెలుసుకుందాం మనం రీబుల్డ్ గురించి, ఓకేనా? సో నా పేరు వచ్చేసి NaliniSree అండి. లాస్ట్ 7 ఇయర్స్గా నేను వెల్నెస్ కోచ్గా ఉన్నాను. ఓకే, సో అరౌండ్ ఒక 1600 పీపుల్ వరకు కూడా వాళ్ళ హెల్త్ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి నేను హెల్ప్ చేశాను అనమాట. ఓకే, సో ఎవ్రీడే మీకు వర్కౌట్స్ ఉంటాయి, 21 డేస్ ఛాలెంజ్ ఉంటుంది. సో మీరు weight loss కానివ్వండి, ఫ్యాట్ లాస్ కానివ్వండి, మీరు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి వర్కౌట్స్ చేయాలి, సో ఎంతసేపు నిద్రపోవాలి, ఇవంతా కూడా మేము గైడ్ చేస్తూ ఉంటాం అనమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీ weight loss జర్నీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. సో మీకు కంపెనీ నుంచి కస్టమర్ ఐడి అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో మీ ఐడి మీరు తీసుకొని హ్యాపీగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చేస్తుంది. సో ఎలా తీసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాలి, ఎంత ప్రోటీన్ తీసుకోవాలి, ఎంత కార్బ్స్ తీసుకోవాలి, ఓకే, ఇవంతా కూడా ఎలాంటి ఫ్రూట్స్, ఎలాంటి వెజిటేబుల్స్ తీసుకోవాలి, మీరు weight loss అయిన తర్వాత కూడా ఆ వెయిట్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి కూడా మేము మీకు గైడ్ చేస్తూ ఉంటాం అనమాట, వితౌట్ ఛార్జెస్. సో ఇక్కడ మీకు ఐడి కానివ్వండి అండ్ మీకు వర్కౌట్స్ కానివ్వండి, న్యూట్రిషన్ నాలెడ్జ్ కోసం కానివ్వండి, ఎక్కడ కూడా ఛార్జెస్ ఉండవు. అండ్ మీరు నాలా వెల్నెస్ కోచ్గా ఇంకొకరి హెల్త్ గోల్స్కి, వెల్త్ గోల్స్కి హెల్ప్ చేయాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో మీకు కూడా కంప్లీట్గా న్యూట్రిషన్ నాలెడ్జ్ కోసం ట్రైనింగ్స్ ఉంటాయి. ఓకే, సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. అట్ the same time మీకు కనుక కోచెస్ ఉన్నారు, మీ కోచెస్ ఎలా చెప్తే అలా ఫాలో అవ్వండి. ప్లీజ్ డౌట్స్ కోసం మాత్రం నన్ను కాంటాక్ట్ అవ్వద్దు. మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అట్ the same time మీరు ఇతర సైట్స్లో తీసుకుంటున్నారు, సో ఇతర సైట్స్ నుంచి తీసుకోవద్దు, దయచేసి ఐడి త్రూ మాత్రమే మీ ప్రొడక్ట్స్ తీసుకోండి, ఓకేనా? సో మీకు ఎక్కడ కూడా హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ అనేవి ఓన్లీ ఐడి త్రూ తప్ప ఇతర ఎక్కడా దొరికే వాటికి కంపెనీకి ఏ విధమైన సంబంధం ఉండదు. ఇక్కడ మీకు weight loss గ్యారంటీ కూడా ఉంటుంది. మీ ఐడి నుంచి మీరు ప్రొడక్ట్స్ కనుక తీసుకున్నట్లయితే మీకు weight loss గ్యారంటీ ఉంటుంది. మీరు weight loss అవ్వకపోతే కంపెనీ మనీ బ్యాక్ కూడా చేస్తుంది, ఓకేనా? సో ఇతర ఏ సైట్స్లో కూడా అది కంపెనీ ప్రొడక్ట్స్ కాదు, దానికి కంపెనీకి ఏ విధమైన సంబంధం ఉండదు, మీరు అది పర్చేస్ చేయొద్దు, ఓకేనా? సో నెక్స్ట్ ఎలా యూజ్ చేయాలి, ఎలాంటి క్వశ్చన్స్, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీకు గైడ్ చేసే వాళ్ళు కూడా ఉండదు. సో దయచేసి మీరు కంపెనీ త్రూ వెళ్ళండి, ఓకేనా? సో ఈరోజు మనం మెయిన్ మన టాపిక్ వచ్చేసి H24 గురించి కదా. సో దీంట్లో వచ్చేసి మనకి 10 ప్యాకెట్స్ ఉంటాయి. సో మీకు ఆల్రెడీ రీబుల్ గురించి వినే ఉంటారు, మీరు చూసే ఉంటారు కదా. సో ఓకే, సో దీంట్లో వచ్చేసి మనకి ప్రోటీన్ వచ్చేసి 48 గ్రామ్స్ ఉంటుంది. సో కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి, ఓకే, 36 గ్రామ్స్ ఉంటాయి అన్నమాట. అండ్ టోటల్ ఫ్యాట్ వచ్చేసి 1.5 50 గ్రామ్స్. సో ఇది అంతా కూడా లిటిల్ బిట్టే. ఓకే, మనం వచ్చేసి 40 గ్రామ్స్ ప్రోటీన్ ఉంది చూసారా, ఇది మన మెయిన్ ఫోకస్ అనమాట. సో రీబుల్డ్ కనుక మనం హ్యాపీగా weight gain ప్రాసెసింగ్ అయితే హ్యాపీగా మీరు రీబుల్డ్ తీసుకోండి. రీబుల్డ్ విత్ డైనోషేక్. నేను నెక్స్ట్ మీకు weight gain the video చేస్తాను, దాంట్లో ఎగ్జాక్ట్గా చెప్తాను. weight gain వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం కంపల్సరీ కూడా రీబుల్డ్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆ ప్రోటీన్ మన రెగ్యులర్ షేక్లో కంటే కూడా రీబుల్డ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి. అట్ the same time మీరు పోస్ట్ వర్కౌట్ తీసుకోవాలి అన్నా ప్రీ వర్కౌట్ తీసుకోవాలి అన్నా కూడా రీబుల్డ్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మరి రీబుల్డ్తో షేక్ తీసుకోవడం ఎట్లా, మీకు ఎగ్జాక్ట్గా షేక్ నేను జస్ట్ ఇది ఇక్కడ వచ్చేసి మీకు ఓవరాల్ చెప్తాను అనమాట. మీకు ప్రాక్టికల్గా షేక్ కావాలి అంటే నేను షార్ట్స్లో చూపిస్తాను, నార్మల్ weight loss షేక్ కానివ్వండి, weight మేనేజ్మెంట్ కానివ్వండి, ఓకేనా. అట్ the same time రీబుల్తో నేను షేక్ ఎలా చేసుకుంటాను, ఇవన్నీ కూడా మీకు షార్ట్స్ వస్తాయి, యూట్యూబ్లోనే షార్ట్స్లో ఉంటాయి, ఓకేనా. సో ఇప్పుడు మనకి రీబుల్డ్ వచ్చేసి ఒక షేక్కి వచ్చేసి ఒక ప్యాకెట్ అనమాట. మీరు పోస్ట్ వర్కౌట్ అంటే కంప్లీట్ మీ వర్కౌట్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుంది. సో మన weight ఏదైతే ఉందో మన వెయిట్లో 1 గ్రామ్ ప్రోటీన్ కంపల్సరీ ఇవ్వాలి. ఓకే, ఒక 60 kgs weight ఉన్నారు ఆర్ 80 kgs మీరు weight ఉన్నారు, కంపల్సరీ 80 గ్రాముల ప్రోటీన్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. న్యూట్రిషన్ అనగానే ఫస్ట్ న్యూట్రిషన్ వచ్చేసి ప్రోటీన్. ఓకే, చాలా ప్రాబ్లమ్స్ అనేది ప్రోటీన్ డెఫిషియన్సీ వల్లే వస్తాయి. మీ హెయిర్ బాగుండాలి అన్నా ప్రోటీన్, మీ స్కిన్ బాగుండాలి అన్నా ప్రోటీన్ అనమాట. మీరు హెల్దీగా ఉండాలి అన్నా ప్రోటీన్, మీ మజిల్ స్ట్రాంగ్ ఉండాలి, మజిల్ బిల్డ్ చేయాలి అన్నా ప్రోటీన్. ఇలా ఒక్క దానికోసం కాదనమాట. సో ఫస్ట్ బాడీకి ఇవ్వాల్సిన the best nutrient ఏదైనా ఉంది అంటే ప్రోటీన్. సో ప్రోటీన్ తర్వాతే ఏదైనా అనమాట. అలాంటిది మీకు 48 గ్రామ్స్. ఓకే, 48 గ్రామ్స్ మనకి రీబుల్ నుంచి వస్తుంది. చాలా అంటే చాలా బెస్ట్ మీరు. అండ్ మెయిన్గా ఏంటంటే మీరు వర్కౌట్ చేసిన హాఫ్ అన్ అవర్ లోపు తీసుకోండి, ఓకేనా. ఏ నార్మల్ షేక్ కావచ్చు, మన రీబుల్డ్ కావచ్చు, ఏదైనా సరే అనమాట. సో బాడీ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ మీరు వర్కౌట్ చేసిన తర్వాత మీకు ప్రోటీన్ చాలా అవసరం కూడా, ఓకేనా. సో మీరు రీబుల్డ్ స్టార్ట్ చేస్తున్నారు, సో weight gain purpose కావచ్చు, healthy muscle gain whatever దేనికోసమైనా కావచ్చు. సో రీబుల్డ్ స్టార్ట్ చేసినట్లయితే మీ post workout half an hour లోపు దీన్ని తీసేసుకోండి. 250 ml water, okay. దాంతోపాటు రీబుల్డ్ 1 ప్యాకెట్ వేసేసేయండి. And 1 spoon shake mate. And మీకు ఇంకా కావాలి అనుకుంటే 1 స్పూన్ వెనిలా కూడా యాడ్ చేసేసేయండి. అరౌండ్ ఒక 50 గ్రామ్స్ మీకు ప్రోటీన్ అనేది వస్తుంది అనమాట, ఓకేనా. సో మీరు weight gain ఇట్లా హై ప్రోటీన్లో కావాలి అనుకుంటే సో రీబుల్డ్కి వెళ్ళిపోండి. చాలా అంటే టేస్ట్ వచ్చేసి, సారీ మీకు టేస్ట్ చెప్పలేదు కదా, వెనీలా ఎందుకు నేను సజెస్ట్ చేశాను అంటే, సో రీబుల్డ్ కంప్లీట్గా చాక్లెట్ ఫ్లేవర్లో ఉంటుందన్నమాట. సో మీకు షేక్ మేట్ కానీ వెనీలా కానీ యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా మారుతుంది. సో కొంచెం థిక్ కూడా వస్తుంది అనమాట. ఓకేనా? సో మీరు ఇలా రీబుల్డ్ని ప్రిఫర్ చేయండి. సో weight gain అయినా సరే మీకు 1 మంత్లో చాలా ఈజీగా మీకు డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది. ఎస్, 1 మంత్లో తెలిసిపోతుంది అనమాట మీ మజిల్ గెయిన్ ఎలా ఉంది, మీ వెయిట్లో ఎలా ఉంది అనేది. ఓకేనా? నేను ఎగ్జాక్ట్గా మీకు weight gain వీడియో వచ్చేసి నేను కమింగ్ మీకు చెప్తాను. లైక్ ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఇవి కూడా నేను మీకు నెక్స్ట్ చెప్తాను అనమాట. ఓకేనా? సో మనకి రీబుల్డ్ గురించి వచ్చేసి అయితే ఎస్, దీనిపైన ఇక్కడే రాసేసింది చాక్లెట్ ఫ్లేవర్ అని చెప్పేసి. ఓకేనా? రీబుల్డ్ స్ట్రెంగ్త్, ఇది మన రొనాల్డో బ్రాండ్ అనమాట. క్రిస్టియానో రొనాల్డో ఉన్నారు కదా, ఆయన special brand. H24 hydrate, okay, energy drink అనమాట. సో ఇది వచ్చేసి కంప్లీట్ ప్రోటీన్, స్పోర్ట్స్ పర్సన్స్ కోసం తయారు చేసింది అనమాట. సో మనం weight gain కానీ కొంచెం మనం ఎక్కువ జిమ్ కానీ వర్కౌట్స్ హెవీ చేస్తున్నాము అనుకుంటే హ్యాపీగా స్పోర్ట్స్ వాళ్ళు, జిమ్ హెవీ వర్కౌట్స్ చేసేవాళ్ళు అండ్ మజిల్ బిల్డ్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు, weight gain అవ్వాలి అనుకుంటున్నారు, బెటర్ మీరు నార్మల్ షేక్ కన్నా కూడా రీబుల్డ్ ప్రిఫర్ చేయండి, చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి అనమాట. ఓకే, మీకు ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా NaliniSree ఫిట్ మామ్ పేరుతో ఉంటుంది. మీరు నా డైలీ అప్డేట్స్ అక్కడ ఫాలో అవ్వచ్చు అనమాట. నా డైలీ సప్లిమెంట్స్, షేక్స్, వర్కౌట్స్, నా డైలీ వర్క్ ఏంటి, ఏం చేస్తుంటాను, సో ఎవ్రీథింగ్ అప్డేటెడ్గా మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. ఓకేనా? Thank you so much.